ప్రకాశం జిల్లా ఒంగోలులో జనసేన పార్టీ నేత కందుకూరి వెంకటేశ్వరరావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పెన్నిమిట్టలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. జనసేన పార్టీ విజయానికి అహర్నిశలు వెంకటేశ్వరరావు పనిచేస్తున్నారని కార్యకర్తలు కొనియాడారు.
జనసేన వెన్నంటూ తోడుంటూ ప్రతి నాయకుడికి అండగా ఉంటూ ఇవాళ పేనమెట్ట గ్రామం చెందిన కందుకూరి వెంకటేశ్వరరావు గారు బాబు ఆయన జన్మదిన వేడుకలు ఆయన నివాసంలో అంగరంగ వైభవంగా స్టార్ట్ అయినాయి. జన సైనికులు, ఆయన అభిమానులు అందరూ వచ్చి ఈరోజు ఆయనకి జన్మ శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా ఒంగోలు జనసేన పార్టీ నుంచి ఆయనకి ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయన ఇట్లాంటి జన్మదినం ఎన్నో జరుపుకోవాలని, ఎప్పుడు జనసేనకు అండగా, జనసేన పార్టీకి అండగా, జనసేన పార్టీ గెలిపే ధ్యేయంగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి అండగా ఉంటూ పవన్ కళ్యాణ్ సీఎం చేసేంత వరకు ఆయన జనసేనకు అండగా ఉంటాడు.